కాలుష్యం నుంచి కాపాడాలని కోరుతూ గుమ్మడిదల మండలం దోమడుగు గ్రామస్తులు కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. దోమడుగు గ్రామ శివారులో ఉన్నటువంటి హీట్రో కెమికల్ పరిశ్రమ నుండి నిత్యం రసాయన పదార్థాలు గ్రామ శివారులోని చెరువులోకి వదలడం వల్ల ఆ చెరువులోని నీటి తాగిన పశువులు ముత్యాతపడుతున్నాయని, అలాగే పరిసర ప్రాంతాలు మొత్తం రసాయాలతో రంగుమారి పంట పొలాల్లోకి చేరు పంటలు పూర్తిగా దెబ్బతింటున్నాయని, గ్రామంలోని ప్రజలకు నిత్యం ఏదో ఒక ఆరోగ్య సమస్య వచ్చి చర్మం పూర్తిగా పాడైపోయి ఆసుపత్రి పాలవుతున్నామని గ్రామస్తులు భయాందోళన చెందుతూ పీసీబీ అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చిన పట్టించుకోకపోవడంతో జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి ధర్నా చేపట్టారు. అనంతరం జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్యకు వినతిపత్రం అందజేసి వెంటనే పరిశ్రమపై తమ చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం దోమడుగు గ్రామంలో హెటిరో డ్రగ్స్ వన్ అనేటువంటి యూనిట్ వన్ కంపెనీ ఉంది. ఆ కంపెనీ చాలా కాలంగా దోమడుగు గ్రామం చెరువులోకి కాలుష్యాన్ని పంపిస్తుంది. రెండు వేల పన్నెండులో అట్లనే పంపించడం ద్వారా అక్కడున్న గ్రామ ప్రజలు పోరాటం చేసి పీసీబీకి అట్లాగే ఎన్జిటికి వెళ్ళడం ద్వారా అక్కడున్న చెరువును పాడు చేశారు కాబట్టి మీరు వెంటనే దాన్ని చెరువు నీళ్లను ఖాళీ చేసి శుభ్రం చేయమని ఎన్జిటి వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. ఆ మేరకు అప్పుడు చెరువు నీళ్లు ఖాళీ చేసి ఒక ఐదారు సంవత్సరాలు అందులో కాలుష్యం పంపించకుండా ప్లాంట్లోనే ఎఫ్లుయెంట్ ఉండేటట్టుగా చూసుకున్నారు. ఈ మధ్య కాలంలో మళ్ళీ ఆ చెరువులోకి కాలుష్యాన్ని పంపిస్తున్నట్టుగా అర్థమవుతుంది. గత వర్షాకాలంలో ఆగస్టులో నీళ్లు మళ్ళీ పింక్ కలర్లోకి మారినట్టు గ్రామస్తులు చెప్తూ ఉన్నారు. ఆ నీళ్లు పింక్ పింక్ కలర్లోకి మారడమే కాకుండా అందులో ఉండేటువంటి జలచరాలన్నీ కూడా చనిపోయినాయి. చుట్టుపక్కల ఉన్నటువంటి పశువులు వాటిని తాగితే చనిపోతూ ఉన్నాయి. చెరువు కింద ఉన్నటువంటి పొలాలలో పంటలు వేస్తే పంటలన్నీ కూడా పాడైపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అదే క్రమంలో భూమిలో ఉండేటువంటి భూజలాలన్నీ కూడా కాలుష్యం అయిపోయినాయి. అది ఒక గ్రామానికే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లోకి విస్తరిస్తున్నది. మొత్తంగా చివరికి భూమిలో ఉండేటువంటి కాలుష్యము మొత్తం కూడా జలాల ద్వారా కాలుష్యం అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ఇది ఒక ప్రమాదకరమైనటువంటి స్థితికి ఉన్నది. రాజ్యాంగమేమో జీవించే హక్కునిచ్చింది. ఇక్కడ దోమడుగులో ఉన్నటువంటి హెటిరో డ్రగ్ యూనిట్ వన్ వాళ్ళు మొత్తంగా భూమిలో ఉండేటువంటి నీటిని కాలుష్యం చేస్తున్నారు, గాలిని కాలుష్యం చేస్తున్నారు. దానిపైన గ్రామస్తులు రెండు నెలలుగా పోరాటం చేస్తూ ఉంటే మరి పట్టించుకోవట్లేదు. విచిత్రం ఏంటంటే అన్ని వ్యవస్థలు మరి ఆ కంపెనీకి అమ్ముడుపోయిందా అన్నట్టుగా కనబడుతూ ఉన్నది. ఎందుకు అనంటే రెండు నెలలుగా వాళ్ళు వినతి పత్రం ఇయ్యనటువంటి చోట్లేదు. రెవెన్యూ అధికారులకు ఇచ్చారు, కలెక్టర్కి ఇచ్చారు, పీసీబీ అధికారులకు ఇచ్చిండ్రు, మెంబర్ సెక్రటరీ సెక్రటరీకి కూడా కాలుష్య నియంత్రణ మండలి వాళ్ళకి ఇచ్చారు. అయినా కూడా ఏ ఒక్కరు దాన్ని పట్టించుకోలేదు. అయితే ఇక్కడ పీసీబీ వాళ్ళు గత నాలుగు సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి ఈ వాటర్ అనాలిసిస్ రిపోర్టు చూస్తే అందులో కాలుష్యకారక పదార్థాలు, రసాయనాలు చేరి ఉన్నాయి ఆ చెరువులో, కనుక అది ప్రమాదకరమని చెప్పేసి ఆ రిపోర్టును చూస్తే తెలుస్తున్నది. అయినా పీసీబీ అధికారులు వాటిని, ఆ కంపెనీని ఎందుకు మూసివేయట్లేదు అనేటువంటిది అర్థం కానటువంటి పరిస్థితి. ఒక అమాయకమైనటువంటి ప్రజల జీవితాలను బలి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది ఒక అపహాస్యమైనటువంటి మరి పరిస్థితిగా కనబడుతున్నది. కనుక ఇప్పటికైనా అధికారులు స్పందించాలి, రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, మరి ఎన్జిటి వాళ్ళు స్పందించాలి, కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని మరి ఈ ప్రజల యొక్క జీవన జీవితాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉన్నది. జీవించే హక్కును మరి ఆ గ్రామస్తులను కాపాడకపోతే రేపటికి ఆ కాలుష్యకారక జలాలు ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రజల ప్రాణాలను హరించేటువంటి అవకాశం ఉన్నది. ఇప్పటికైనా మరి అధికారులు, ప్రజాప్రతినిధులు మేల్కోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలోని దోమడుగు గ్రామం మాది. నా పేరు స్వేచ్ఛారెడ్డి. మాకు నల్లగుంట చెరువు కింద భూమి ఉంది. ఈ హెట్రోడాక్స్ యూనిట్ వన్ అనే పరిశ్రమ సుమారు రెండు నెలల సంది పోరాటం చేస్తున్నాము. ఇంతవరకు ఏ అధికారి కూడా స్పందించలేదు. రెండు నెలలు దాటి ఇవాళ మూడో నెల స్టార్ట్ అవుతుంది. అయినా హెట్రోడాక్స్ యూనిట్ వన్ ఏమవుతుందంటే కాలుష్యం వెదజల్లడం వల్ల ఆ కాలుష్యం అనేది మా దోమడుగు నల్లగుంట చెరువులోకి చేరి సుమారు నల్లగుంట చెరువు ఇరవై నాలుగు ఎకరాల నల్లగుంట చెరువు పూర్తిగా కలుషితం అయిపోయి ఈ కలర్ వాటర్ అయ్యింది. ఈ పూర్తిగా పింక్ కలర్ వాటర్ అయ్యింది. ఈ వాటర్ ఏమైంది, భారీ వర్షాలకు అలిగెళ్ళి దాని కింద సుమారు వంద ఎకరాల ఆయకట్టు ఉంది. ఆ ఆయకట్టు పూర్తిగా దానికి ఈ కలర్ నీళ్ళు పారుకుంటూ దాని కింద రాజనాల చెరువు ఉంది, డెబ్బై ఎకరాల రాజనాల చెరువు. ఆ చెరువు కూడా పూర్తిగా కలుషితం అయిపోయింది. మా దోమాడు గ్రామం పూర్తిగా డెబ్బై శాతం మంది జనాలు వ్యవసాయం, పాడి పరిశ్రమ మీద ఆధారపడి ఉన్నటువంటి గ్రామం మాది. అలాంటి గ్రామంలో మేము వ్యవసాయం చేసుకొని మా పశువులను మేపుకొని మేము బ్రతుకుతుంటే మా వ్యవసాయాన్ని ఖరాబ్ చేస్తున్నటువంటి హెట్రోడాక్స్ యూనిట్ వన్ని, అలాగే మా దగ్గర గ్రామంలో నివసించే పశువులు వీడికి చాలా చనిపోయినాయి ఈ వాటర్ తాగి. ఇప్పుడు అలాగే రాజనాల చెరువు కింద ఉన్న నీళ్ళు కూడా కలుషితం అయిపోయి అక్కడ బర్రెలు నీళ్ళు తాగలేకపోతున్నాయి. మేమంటే వాటర్ కొనుక్కొని తాగుతాము, పశువులకు ఏడికైనా తీసుకురావాలి, వ్యవసాయానికి నీళ్ళు ఏడికైనా తీసుకురావాలి. ఇంత కలుషితమైన ఒక్క అధికారి కూడా ఇంతవరకు స్పందించలే. మేము లెటర్ కలెక్టరేట్కి ఇచ్చినాం, పీసీబీ అధికారులకు ఇచ్చినాం, మెంబర్ సెక్రటరీకి ఇచ్చినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం, కమిషనర్కి ఇచ్చినాం. ప్రతి దగ్గర మేము అప్లికేషన్లు ఇచ్చినా ఎవ్వరు ఇంతవరకు స్పందించలే. రెండు నెలల సంది మేము ఈ వాటర్ తాగి చచ్చిపోవాలా? దోమాడు గ్రామం చిన్నపిల్లలకు చర్మ వ్యాధులు, కాలుష్యమైన కాలుష్య గాలి, కాలుష్య నీరు, ప్రతి ఇంట్లో అనారోగ్య సమస్య, ఆరోగ్య సమస్య వల్ల క్యాన్సర్ రోగాలు, ప్రతి ఒక్క ఇంట్లో ఒక్కొక్క రోగాలతో కిడ్నీలు కాలుష్యం వల్ల క్యాన్సర్, ప్రతి ఒక్క జబ్బులు దీనివల్ల వస్తున్నాయి. ఇలాంటి జబ్బులు వచ్చినా కూడా మేము ఇలాంటి అనారోగ్య పాలు చేస్తున్నటువంటి హెట్రోడాక్స్ యూనిట్ వన్ మూసివేయాలని చెప్పి మేము అధికారులను, ఈ ప్రభుత్వాన్ని కోరిన రెండేళ్ల సంది ఎవరు స్పందిస్తలేరు. దీనిపైన ఇట్లనే చేస్తే మేము కలెక్టర్ దగ్గర ధర్నా చేసినాం. రాను రాను ముందు ముందు మెంబర్ సెక్రటరీ దగ్గర, పీసీబీ ఆఫీస్ దగ్గర కూడా ధర్నా చేస్తాం. పెద్ద ఎత్తున ఆందోళన దిగినా సరే ఇంతవరకు కూడా ఎవరు స్పందిస్తలేరు. ఈ నీళ్లు తాగి మేము దోమడు గ్రామ ప్రజలు చనిపోవాలని, ఈ సుమారు పదివేల జనాభా ఉన్న గ్రామం చనిపోవాలని చెప్పి ఎందుకు స్పందిస్తలేరు? ఈ హెట్రోడాక్స్ యూనిట్ వన్కి ఈ పీసీబీ అధికారులు అమ్ముడు పోవడం, ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం రెండు నెలల సంది. మేము ఇచ్చిన అప్లికేషన్లు ఏవి, బర్రెలు చనిపోతాయి చనిపోవాలి అంటే మనుషులు చనిపోయినా కూడా మీరు స్పందించారా? ఈ ప్రభుత్వం అయినా ఈ పీసీబీ అధికారులైనా పట్టించుకొని ఈ కంపెనీని మూసివేసి దోమాడు గ్రామ ప్రజల యొక్క ఆరోగ్యాలను, ప్రాణాలను కాపాడాలని కోరుతున్నాం.